Hi friends, welcome to channel PrabuDas vlog studios. And friends, మరి మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ఇది ఒక చాలా క్రిటికల్ పరిస్థితి అనమాట. ఎందుకంటే ఒక పెద్ద ఆవిడ హాస్పిటల్ తీసుకొచ్చారనమాట. వాళ్ళ కొడుకు వాళ్ళ పెద్ద వాళ్ళ అమ్మని తీసుకొచ్చారు హాస్పిటల్కి. ఎక్కడికంటే గాంధీ హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు ఏమైందంటే ఆమె ట్రీట్మెంట్ సంబంధించినవన్నీ మాట్లాడడం జరిగింది. వాళ్ళు అన్న, తల్లి వాళ్ళ కొడుకు ఇక్కడ గాంధీ హాస్పిటల్ అడ్మిట్ ఎమర్జెన్సీలో, ఎగ్జాక్ట్గా ఎమర్జెన్సీలో ఉంది. సంథింగ్ ఆమెకి జ్వరం ఎక్కువ రావడం వల్ల, ఆమెకి మైండ్ కొంచెం పని చేయకపోవడం వల్ల కూడా కొద్దిగా అయిందనమాట. జ్వరం చాలా ఎక్కువ రావడము, దానివల్ల పెద్ద మనిషి కదా, జ్వరం ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి దాన్ని ఇట్లా చేయాలని చెప్పేసి గాంధీ హాస్పిటల్ తీసుకెళ్తే మీరు మంచిగా చూస్తారు అని చెప్పి చెప్తే ఆ అన్న అతని తల్లిని తీసుకొని ఆ గాంధీ హాస్పిటల్కి వెళ్ళారన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే ఆ అమ్మకి ఇట్లా వాష్రూమ్ వెళ్ళొస్తా అని చెప్పేసి లేచింది. ఓకే అని ఇలా కొడుకు కూడా ఇక్కడ అమ్మ ఈ పక్కనే ఉంటా అని చెప్పేసి వెళ్ళిండు. అయితే అప్పటికి మా డాక్టర్ పిలిచాడట. పిలిచి పిలిచి మాట్లాడుతున్నాడు ఇతనితో. మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ అమ్మకి మరి అనుకోకుండా ఆమె ఇటు మంచం రాకుండా లోపలికి ఆమె అనుకోకుండా ఇటేమో అనుకోని ఆమె బయటకు వెళ్ళిపోయారన్నమాట. గాంధీ హాస్పిటల్ బయటకు వెళ్ళిపోయారన్నమాట. ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయి ఎక్కడ పోవాలో అర్థం కాక ఆమె ఇటు అటు ఒక ఆమె దారి తప్పిపోయింది అనమాట. అయితే ఇది ఈ విధంగా మరి ఇది ఎట్లా అయింది ఎందుకు అనేసి ఆయన చాలా వెతికిండు. ఇప్పటికీ 2 మంత్స్ ఏమో అవుతుందంట. అది 2 మంత్స్ ఎక్కువ అవుతుందంట. అతనితో నేను కూడా మాట్లాడనమాట. మాట్లాడి మన అన్న ఇట్లా ఇట్లా జరిగిందంట కానీ చెప్పించాడు. అయితే ఆయన ఫోన్ టాక్ లో మాట్లాడాడు. నెక్స్ట్ మీకు అది వినిపిస్తాను, వినండి. ఓకేనా? దీని తర్వాత మీకు ఫోటోలు పెడుతున్నా అమ్మది. ఆ అమ్మ వారు ఇక్కడ మీకేమైనా కనిపిస్తే కనుక సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్ కావచ్చు, మరి నీలోఫర్ హాస్పిటల్ కావచ్చు, ఇక్కడ హాస్పిటల్ పక్కనే పెద్దవాళ్ళు ఇక్కడ ఉంటారు. ఎవరికైనా అమ్మ హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు ఇట్లా దారి తప్పిపోతే ఆ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే ఆ అమ్మ దొరకాలని కూడా ఆశపడుతున్నాను. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీరందరూ కూడా కొద్దిగా మీకు ఎప్పుడైనా ఈ వీడియో చూసిన తర్వాత ఫోటో వస్తుంది, ఓకేనా? అది చూసి ఎప్పుడన్నా మీకు కనిపిస్తే కనుక మీకు నెంబర్ పెడుతుంది, దాని కింద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కైనా ఫోన్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye, thank you.
ఎవరండి?
అన్న మీది నెంబర్ ఇచ్చాడు, మీ అశోక్ నెంబర్ ఇచ్చాడు.
అశోక? ఓకే.
అదే మీకేమ మీ బామ్మర్దా?
దేనికోసం?
అదే మీ అమ్మగారా ఎవరో మిస్ అయ్యారంట కదా, ఫోటో పెట్టిండు గ్రూప్ లో.
అవునవును.
అదే మరి ఎవరా అని మాకు తెలియదు. ఇట్లా ఎవరో నిజమా ఇది అబద్ధమా అనేసి కనుక్కుంటున్నా అనమాట ఇది.
అవును, మా అమ్మాయి బ్రదర్ అయినా.
అవునా? ఏమైందన్న అసలు?
ఇది మామూలుగా హాస్పిటల్కి వెళ్ళాము.
ఎక్కడికి?
అది మన గాంధీ హాస్పిటల్ సికింద్రాబాద్ లో ఎమర్జెన్సీ వార్డులో ఉన్నప్పుడు ఆమె కొంచెము సీరియస్ ఉండే, బాత్రూమ్ అని వెళ్ళింది.
అక్కడ రూటు ఇటు అటు ఉంటది కదా, నేనేమో అంటే మనకు దగ్గరే బెడ్ కూడా దగ్గరనే ఉండే.
అంటే అడ్మిట్ చేసారా?
అడ్మిట్ చేసినామా, ఎమర్జెన్సీ వార్డులోనే ఉండే, వాష్రూమ్ అని వెళ్ళింది. నేను ఇక లోపలికి వెళ్ళలేం కదా మనం, ఇక సీరియస్ ఉన్నా చిన్నగా నడుచుకుంటా పోయింది. ఇటు వచ్చి నేనేమో డాక్టర్ తో డిస్కస్ చేస్తున్నా ఆమె గురించి అన్ని, ఇట్లా పరిస్థితి ఇట్లా అమ్మా ఇట్లా అమ్మా అని మేడంతో చెప్తున్నా. ఆమె ఇటు రావాల్సింది ఆ రూట్ వెళ్ళింది.
వేరే రూట్ వెళ్ళిపోయింది.
నేను అది కొంచెం గమనించలేదు, మా వాళ్ళు కూడా ఉండే. ఇక గమనించకపోయే వరకు ఇక ఒకసారి వస్తుందిలే అన్నట్టుగా 5-10 నిమిషాలు అయింది, పావు గంట కూడా అయ్యే వరకు చూస్తే ఇక కనపడలేదు. ఇక అట్లా మిస్ అయింది ఆ రోజు. ఇక అంతా వెతికినాము.
ఇది ఎప్పుడు జరిగిందన్న ఇది?
ఒక 1-2 months అవుతుంది. ఇక ప్రయత్నంలో భాగంగా మొన్న అశోక్ ఇక నిన్న డ్రైవింగ్ అంటే మనకు బాగా తెలిసినట్టుండే. సో ఇట్లా పరిస్థితి చిన్న అంటే సరే మనోళ్ళు కూడా ఉన్నారన్నా చూద్దాం ఎవరి ప్రయత్నం ఎట్లా అనేది తెలియదు కదా అన్నట్టుగా అంటే దాంట్లో గ్రూప్ లో పెట్టా అంటే సరే అన్న.
ప్రాబ్లం ఏందమ్మా మీ అమ్మాయి ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లం అంటే ఆమెకి బాగా జ్వరం ఉండే అప్పుడు, బాగా జ్వరం ఉండే, అసలు ఆమెకు శక్తి లేకుండే. ఆమెకు ఒకసారి అన్ని స్కాన్ తీయించాలంటే తీసుకుపోయినాం, అది పరిస్థితి. అన్ని స్కాన్ ఏంటంటే అక్కడ కొంచెం రీజనబుల్ ఉంటది, ప్లస్ అన్నిటికి సంబంధించి అంటే అక్కడ బాగుంటదని డాక్టర్ సజెస్ట్ చేసిండు. అట్లా హాస్పిటల్ తీసుకోవాల్సి.
ఏ ఊరన్నా మీది?
ప్రాపర్ ఏటూరునాగారం. ఏటూరునాగారము. ఇక్కడ మేము మాది ఇక్కడ అత్తగారిది హన్మకొండ అన్నట్టు.
ఏటూరు నగరా?
ఏటూరు నాగారం.
ఏ సైడ్ అన్నది? ఎక్కడ వస్తుంది? ఎక్కడ వస్తుంది ఏరియా?
ఏటూరునాగారం ములుగు ఉందా?
ములుగు ఉంది.
ములుగు ఏటూరునాగారం అంటే కదా అటు మేడారం, మేడారం పక్క.
మేడారం సైడా? అచ్చా అచ్చా అచ్చా.
చూడండి నా మీకేమన్నా దొరికినట్టయినా కూడా నేను చాలా ధన్యవాదాలు. అంటే ఇక చెప్పడానికి లేదు.
అదే అదే.
మీరు ఒకవేళ ఏదన్నా సహాయం చేయగలిగితే మీకు నేను నా వంతుగా నేను ఏదన్నా చేయగలుగుతా కూడా.
అయిందంటే ఇప్పుడు మాది డ్రైవర్ సంబంధించిన ఒక యూట్యూబ్ ఉందన్నమాట, యూట్యూబ్. అందులో కూడా చేస్తా అని చెప్పాను అనమాట అశోక్కి. అందులో చేసినా కూడా చాలా మంది మన డ్రైవర్స్ ఉన్నారు కాబట్టి సంథింగ్ ప్రయత్నం మాత్రం చేద్దాము అని చెప్పిన.
అదే అదే.
అదే.
చాలా అంటే అమ్మ కోసం పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము.
ఎక్కడ ఇచ్చారండి పోలీస్ కంప్లైంట్? ఎక్కడ ఇచ్చారు కంప్లైంట్?
చిలకలు కూడా మన అది ఇప్పుడు గాంధీ హాస్పిటల్ దాని కిందకి వస్తాయి కదా, చిలకలు కూడా సికింద్రాబాద్ లో ఇచ్చినాము.
చిలకలూరు దగ్గర ఇచ్చారా? అచ్చా.
యూట్యూబ్, ఫేస్బుక్ అన్ని కూడా అప్డేట్ చేసినప్పుడే. ఇక సిటీలో మొత్తం పాంప్లెంట్ అంతా పెట్టి బస్సులకు ఆటోలకు అన్నిటి కూడా పెట్టినాము.
అందుకే మన ప్రయత్నం భాగంగా చేయగలిగినాం కానీ ఇక దొరకలేదు. అది హాస్పిటల్లోనో ఏమో జరిగింది అనేది ఒక వాట, మనం చూడండి ఏమనడానికి లేదని మళ్ళీ ఒకటి.
అవునవును.
అయితే కొంచెం ముసలోళ్ళు కొంచెం మంచిగా హెల్దీగానే ఉంటాయి కానీ సడన్ గా జ్వరం వస్తే ఎట్లుంటది, అట్లాంటి పరిస్థితి కాబట్టి అవయవాలు అట్లా ఇట్లా జరుగుతాయి అనేది కూడా వినబడ్డది.
అవునవును. అంటే వాళ్ళు ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో అయింది కాబట్టి ఆమె అవయవాలు ఇట్లా మన అయితే కావాలన్నట్టు ఏమైనా ప్రయత్నం చేసిరేమో మీ డౌట్.
హాస్పిటల్లో డాక్టర్స్ వాళ్ళంతా కొన్ని జరుగుతాయట. అది ఇంతవరకు ప్రూఫ్లు ఏం లేదు, దొరకలేదు.
కొంచెం జరుగుతాయి,
కానీ ఇక ఇట్లా అనుకుంటే ఇక ఆమె సందర్భాన్ని బట్టి ఆ బయట ఒక్కరు కనబడితే ఇక అట్లా తీసుకుపోవడము, ముసలోళ్ళని తీసుకుపోవడం అట్లాంటివి జరిగినాయి.
ప్రూఫ్లు ఏం లేవు.
ఇక అది మనం ఒకటి బ్యాడ్ లక్ ఏంటంటే ఆమె బయటికి వెళ్ళింది, సీసీ ఫుటేజ్ ఉన్నది.
సీసీ ఫుటేజ్ ఉన్నదా? దొరికిందా?
ఆమె బెడ్ మీదకి వెళ్ళి బాత్రూమ్ పోయి బాత్రూమ్ నుండి బయటకు వెళ్ళడం వరకు ఉన్నది. కానీ ఆ ఎమర్జెన్సీ వార్డు నుండి రోడ్డుకు పోయే వరకు ఆ సీసీ ఫోటో అయితే లేదు.
ఉన్నది.
యాక్చువల్ గా ఇక దీని నుంచి అయితే బయటకు వెళ్ళిపోతుంది, మెయిన్ రోడ్డుకి వెళ్తుంది అనేది అక్కడ వీడియో లేదన్నాడు వాడు.
దీన్ని బట్టి చూస్తే బయటకి ఎక్కడికో అనుకోకుండా వెళ్ళిపోయింది.
అనుకోకుండానే వెళ్ళిపోయింది. రోడ్డు సరిగా అర్థం కాలేదు ఆమెకు.
అదే ఎక్కడ ఉన్నామో ఏ సంగతి అని తెలియదు యాక్చువల్ చెప్పాలంటే.
అట్లా ఇక ఆమె ఓల్డ్ ఏజ్ కదా, కొద్దిగా ఆలోచించే శక్తి లేకుండా పోయింది. ఆ 2 నిమిషాలు నేను ఆమెతో మేడం, డాక్టర్ మేడంతో తనకి చెప్పకుండా అటే పోయినా తీసుకొస్తున్నా అయిపోతుండే. ఇక నా దురదృష్టం అయిపోయింది. నేనేమి ఇక ఆమెకు అన్ని చెప్తాను, అంటే ట్రీట్మెంట్ ఎట్లా జరగాలనేది అడిగింది. ఇక ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత అడుగుతా అంటే గిన్నే కదా, అంతకుముందు ఒకసారి పోయి వచ్చింది వస్తుందని నేను అనుకున్నా. ఇక ఇటు వచ్చేది అటు తొలిగే వరకు అట్లా అవుతుందని నేను అస్సలు ఊహించలేదు. ఇక చిన్న చిన్న మిస్టేక్ తోటి ఇంత పెద్ద ప్రాబ్లం అయిపోయింది.
అచ్చా అచ్చా అచ్చా. సరే సరే అన్న, ప్రయత్నం చేద్దాం.
చూడు బ్రదర్, ఏమన్నా.